నమస్తే ఫ్రెండ్స్, మేమైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే రావులపాలెం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళటానికి చూడండి ఎంత బాగుందో అసలు. పచ్చని పొలాల మధ్య మధ్యలో రోడ్డు, చాలా హ్యాపీగా వెళ్ళొచ్చు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసాము. మేమైతే శనివారం రోజు రాలేదు, వేరే రోజు వచ్చామన్నమాట. శనివారం రోజు వస్తే అసలు ఖాళీ ఉండదన్నమాట, అస్సలు చిన్న ఖాళీ కూడా ఉండదు. ఈ బయట అయితే కాళ్ళు కడుక్కోవడానికి ఉంటుంది, కాళ్ళు కడుక్కుని ఇలా లోపలికి టెంపుల్లోకి వెళ్ళాలి. టెంపుల్ లోపలికైతే ఫోన్లు పట్టుకెళ్ళనివ్వరు, ఇక్కడే బయటే తీసేసుకుంటారు. మేమైతే ఖాళీ ఉంది కదా ఆ రోజు, అందుకు ఫోన్ పట్టుకెళ్ళామన్నమాట లోపలికి. శనివారం రోజు అయితే లోపలికైతే ఫోన్ పట్టుకెళ్ళనివ్వరు, ఫోన్ లేకుండానే లోపలికి వెళ్ళాలి. Venkateswara Swamy Temple లోపలికైతే వచ్చేసాము. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే శనివారం రోజు వస్తారనమాట ఎక్కువ. అమ్మ మిగతా రోజులైతే ఇలా ఖాళీగా ఉంటుంది టెంపుల్ అంతా. మేము ఈ టెంపుల్కి వచ్చినప్పుడైతే మొత్తం ఖాళీగా ఉందన్నమాట. అక్కడక్కడ ఉన్నారు జనాలైతే. కొంచెంసేపటికైతే జనాలు ఎక్కువ మంది వచ్చారు. మేము శనివారం రాలేదు కదా, వేరే రోజు అయితే వచ్చాము. మేమైతే టెంపుల్ చుట్టూ ఏడు ప్రదక్షిణాలు అయితే చేసేసాము. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే కాలు నడకను వచ్చేస్తారనమాట. ఎంత దూరాన్ని నుంచి అయినా సరే నడుచుకుంటూ వచ్చేస్తారు, చెప్పులు లేకుండా నడుచుకుంటూ వచ్చేస్తారనమాట. శుక్రవారం రోజు మొదలు పెడతారు నడక, ఎంత దూరాన్ని నుంచి అయినా సరే శనివారం రోజుకైతే ఈ గుడికి చేరుకుంటారు.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి ఏడు వారాలు వస్తే మనం అనుకున్నవన్నీ జరుగుతాయంట. మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందంట. ఏడు వారాలు మానకుండా రావాలంట. ఇక్కడ చూడండి, కాయిన్ అంటిస్తే one rupee coin, two rupee coin అలా అంటిస్తే ఇలా ఇక్కడ అంటుకుంటే మనం ఏది కోరుకుంటే మనసులో అది జరుగుతుందంట. చూడండి, మా పిల్లలైతే ఇక్కడ కాయిన్స్ అయితే అంటించారు. ఇక్కడైతే లడ్డు ప్రసాదం తీసుకోవాలంట. చూడండి, ఇక్కడ బోర్డు మీద రాసి పెట్టారు. ఈ టెంపుల్కి అయితే శివరాత్రి రోజున వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి, కంచు బిందెలు పెద్ద పెద్దవి పెట్టారు కదా. ఇక్కడ ఎవరికి తోచినట్టు వాళ్ళు బియ్యం వేయాలంట. ఏడు కేజీలు బియ్యం కానీ, ఏడు దోశలు బియ్యం కానీ, ఏడు బస్తాల బియ్యం కానీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సమర్పించుకోవాలంట. మేము ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడైతే అంతా ఖాళీ ఉంది కదా, ఉచిత దర్శనమే చేసుకున్నాము. Venkateswara Swamy Temple లోపలే శివుని టెంపుల్ కూడా ఉంది. శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము.
మా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ లడ్డూ ప్రసాదం కొనుక్కోవడానికి వెళ్ళాము. లడ్డూలు అయితే తీసుకున్నాము. లడ్డూ ప్రసాదం తీసుకున్న తర్వాత గుళ్ళో కూర్చుని మేము ప్రసాదం తిన్నాము. తినేసిన తర్వాత ఇంకా బయలుదేరేసామన్నమాట ఇంటికి. మేమైతే టెంపుల్లోంచి బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం అక్కడ గోదావరి ఉంటుంది. ఆ గోదావరి పక్కనే మేము చూడడానికి వెళ్ళామన్నమాట. అక్కడైతే పువ్వుల తోటలన్నీ చాలా బాగున్నాయి. ఈ పువ్వుల తోటలు అయితే చూడండి, చామంతి పువ్వులు, బంతి పువ్వులు, గులాబీలు అన్నీ చాలా చాలా ఉన్నాయి. మేమైతే ఇక్కడ కూడా ఒక వీడియో తీసుకుని ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట. చాలా బాగున్నాయి ఇవన్నీ పూల తోటలే. మీలో ఎవరైనా వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వస్తే ఈ టెంపుల్ పక్కనే ఒక గోదావరి ఉంటుంది. అక్కడ కొంచెం దూరంలో ఇక్కడ పువ్వుల తోటలు చాలా ఉన్నాయి. మీరు చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూడొచ్చు. మేమైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వచ్చి ఇలా ఈ పువ్వుల తోటలన్నీ చాలా బాగా చూసాము. చూడండి, చామంతులు చాలా చాలా బాగున్నాయి. ఓకే అండి, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే Amma chetti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః.